gossip masthi రేపు chamanthi serial promo ఈ రోజే ముందుగా మీకోసం. ఇంకా చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. నువ్వెందుకు అసలు అరుణ్ బాబుకి అంతగా హెల్ప్ చేసావు అని చామంతి అడగగా, నువ్వెందుకు మరి రోజా గురించి తెగ కంగారు పడిపోయావు, అసలు రోజా నీకేమవుతుంది అనేసి ప్రేమ్ అయితే చామంతిని అడగగా, నీకు అసలు అరుణ్ బాబు ఏమవుతాడు అనేసి ఇద్దరు నీకేమవుతాడు, నువ్వు ముందు చెప్పు నేను ముందు చెప్పు అనేసి అనుకుంటుండగా ఇద్దరు ఇంకా ఒక్కసారి అక్క అన్నయ్య అనేసి ఇద్దరు ఒకరి ముఖాలు అయితే ఒకరు చూసుకుంటారు. ఇంకా చామంతి అయితే వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి అసలు నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా, ఏంటి పిచ్చి పని అంటే, నాన్ననే లెక్క చేయలేదు, ఇంకా మీరెంత మిమ్మల్ని లెక్క చేస్తానని ఎలా అనుకుంటున్నారు, ఇంకొకసారి నా జోలికి వస్తే మాత్రం దాని రిజల్ట్ వేరేలా ఉంటుంది అనేసి ఇంకా రోజా అయితే చామంతికి వార్నింగ్ ఇస్తుంది. చామంతి వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి రోజా దగ్గరికి అయితే వెళ్తారు. చామంతి వాళ్ళ అమ్మ రోజా మీద తల చేయి వేస్తే ఇంకా రోజా అయితే చిరాకుగా చేయి అయితే తీసేస్తుంది. అంటే అమ్మ చెయ్యి పెడితే కూడా నీకు వికారంగా ఉందా, ఇబ్బందిగా ఉందా, ఇలా తల్లి ప్రేమ దొరకక ఎంతమంది అల్లాడిపోతున్నారో నీకు తెలుసా బే బే అనేసి వాళ్ళ అమ్మ అంటుంది. అర్థమైందమ్మా నీ బాధ, ఈ పరిస్థితి అంతవరకు రాకుండా చూసుకుంటా, అక్క గురించి నువ్వేం బాధపడకు, ఎంతైనా తను నాకు అక్క, తనని నేను ఏ తప్పు చేయనివ్వకుండా చూసుకుంటా, ఎవరి వల్ల తనకు ఎలాంటి ఇబ్బంది రానివ్వను, అక్క చేసే తప్పులన్నీ సర్ది చేసి అక్కకి ఒక గుణపాఠాన్ని చెప్తాను, అక్కని సరైన దారిలోకి తీసుకువస్తాను, ఎంతైనా మన అక్క కదమ్మా, నువ్వు ఏమీ బాధపడకు, నేను అంతా చూసుకుంటాను అని ఇంకా చామంతి అయితే శపథం చేస్తుంది.